హాయ్ అండి, ఈరోజు వీడియోలో చాలా తక్కువ క్లాత్ తోటి చాలా అంటే చాలా సన్నగా hangings ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. మన దగ్గర ఎక్కువ క్లాత్ ఉన్నప్పుడు కస్టమర్లు హ్యాంగింగ్ పెట్టుకున్నప్పుడు నేను చెప్పిన టిప్ అయితే ఫాలో అవ్వండి. నా దగ్గర ఇలా చిన్న చిన్న పీసెస్ ఉన్నాయండి, ఇంకెక్కువ లేవు. దీంతోనే జాగ్రత్తగా క్రాస్కున్న క్లాత్ని కట్ చేసుకోవాలి. మనకి ఎంత తక్కువ ఉన్నా కూడా క్రాస్కున్న క్లాత్నే చేసుకోవాలండి, లేకపోతే మనకి hangings థ్రెడ్ అనేది నీట్గా రాదనమాట. సో నా దగ్గర ఉన్న క్లాత్ని కూడా మొత్తం కూడా ఇలా చిన్న చిన్న పీసెస్ అయినా సరే మొత్తం కూడా క్రాస్గా కట్ చేసుకుని పక్కన పెట్టుకుంటున్నాను. ఇవన్నీ కూడా జాయిన్ చేసేసుకుందాం మిషన్ మీదకి వెళ్ళి. అయితే జాయిన్ చేసుకునే ముందు మీరు ఏం చేయాలంటే రెండు క్రాస్లు ఆపోజిట్లో పెట్టుకుని జాయిన్ చేసుకోవాలి, లేదంటే క్లాత్ వేస్ట్ అయిపోతుంది, మనకి ఫినిషింగ్ కూడా నీట్గా రాదు. ఇలాగ చిన్న చిన్న పీసెస్ దేన్ని వదలకూడదండి, ప్రతిదీ కూడా జాయిన్ చేసుకున్నామంటే చాలా పొడుగ్గా వస్తుంది, ఫినిషింగ్ కూడా నీట్గా ఉంటుంది. ఇలా మొత్తం కూడా పెద్ద పెద్దవి చిన్న చిన్నవి మొత్తం కూడా నీట్గా కట్ చేసుకోవాలి, క్రాస్గా రావాలి. ఇప్పుడు ఇవన్నీ కూడా ఇలాగ ఆపోజిట్ డైరెక్షన్లో పెట్టుకుని, ఇలాగ పెట్టుకోకూడదు, ఇలాగ ఆపోజిట్లో పెట్టుకుని స్టార్టింగ్ ఎండింగ్లో రఫ్ ఇచ్చేసుకోవాలి ఇలా మొత్తం కూడా. తర్వాత మిగిలిన క్లాత్లన్నీ కూడా ఇలాగ క్రాస్గా రావాలండి. క్రాస్గా ఉంటేనే మనకి ఫినిషింగ్ అనేది నీట్గా ఉంటుంది, లేకపోతే అస్సలు బాగోదు. ఇక్కడ కూడా అంతే, ఇలా మొత్తం కూడా ఆపోజిట్లో పెట్టేసుకోవాలి. ఆపోజిట్లో పెట్టుకుని మనం ఎన్ని పీసెస్ వస్తే అన్ని పీసెస్, చాలా సన్నగా వస్తుందండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, చాలా సన్నగా ఉంటుంది. స్టార్టింగ్లో ఎండింగ్లో రఫ్ ఇచ్చేసుకోవాలి ఇలాగా మొత్తం అంతే. ఇక్కడ కూడా అంతే, ఎన్ని పీసెస్ ఉంటే అన్ని పీసెస్, ఏవి వదలకూడదు. మళ్ళీ తక్కువైతే మళ్ళీ జాయిన్ చేసుకోవాలంటే ఇబ్బంది అవుతుంది కాబట్టి మీ దగ్గర ఎంత క్లాత్ ఉంటే అంత క్లాత్ కూడా చిన్న పీసెస్ అయినా సరే వదలకూడదు. ఇప్పుడు చూడండి, ఇలా ఫోల్డింగ్ చేసేసుకుని మీరు పాదం ఇంచు డిఫరెన్స్ తోటి కుట్టుకుంటూ వెళ్ళండి. నేను చెప్తాను ఒక చిన్న టిప్పు. ఇక్కడ జాయింట్లు వచ్చినాయి కదా, ఇలా ఓపెన్ చేసేసుకోవాలన్నమాట. ఓపెన్ చేసుకుంటే మనకి తిప్పేటప్పుడు ఇబ్బంది ఉండదు, అక్కడ పట్టేసినట్టు అలా ఉండదన్నమాట. ఎక్కడైతే జాయింట్ వస్తుందో అక్కడంతా కూడా ఓపెన్ చేసుకోవాలి. ఇలాగా ఓపెన్ చేసుకుని గోడతో గీక్కున్నామంటే మనకి ఫోల్డింగ్ అనేది నీట్గా వస్తుంది. ఇలాగా ఇక్కడ కూడా అంతేనండి, ఇక్కడ కూడా ఇలాగా ఓపెన్ చేసేసుకోండి. ఎక్కడొస్తే అక్కడ, ఎన్ని వస్తే అన్నీ ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. చూడండి నేను ఎలాగైతే కుడుతున్నానో అలాగా ఇలా మొత్తం కూడా ఓపెన్ చేసేసుకుని ఇలా ఫోల్డింగ్ చేసుకుని స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోవాలి. పాదం ఇంచు డిఫరెన్స్ ఉండాలండి. ఇక్కడ కూడా ఈ ఫోల్డింగ్ కూడా ఇలా తీసేసుకుని ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళాలి. తర్వాత ఎగస్ట్రా ఉన్న క్లాత్ని మొత్తం కూడా కట్ చేసేయండి. అయితే ఇంకొకటి చూడండి, ఇంకా సన్నగా రావడానికి కుట్టుంది కదా, ఆ కుట్టు లోపల నుంచి వేస్తున్నాం అన్నమాట. అంటే దాని పక్కనే ఇంకో స్టిచ్ వేస్తున్నాం, బయటికి కాదు లోపలికి. లోపలికి వేయటం వల్ల ఇంకా సన్నగా వస్తుంది అనమాట. మీకు ఇంకా సన్నగా కావాలి అనుకుంటే ఈ కుట్టు పక్కనే వేయండి, అంటే బయటికి కాదు లోపలికి. లోపలికి వేసుకుంటే ఇంకా సన్నగా వస్తుంది.
సో నేను అదే మెథడ్ ఫాలో అవుతున్నాను. ఇప్పుడు ఎగస్ట్రా క్లాత్ని కట్ చేసేయండి. కట్ చేసేసుకుని సగానికి ఫోల్డ్ చేసుకుంటే మనకి 2 థ్రెడ్లు అయితే రెడీ అయిపోతాయి. ఇలా చేయటం వల్ల మీకు ఎంత సన్నగా కావాలంటే అంత సన్నగా వస్తుందండి. ఇంకా సన్నగా కావాలంటే ఇంకొక కుట్టు అనేది లోపలికి వేసుకోండి. ఎందుకంటే ఫస్ట్ టైం వేసుకున్న కుట్టు మేబీ అటు ఇటు అవ్వచ్చు, రెండోసారి వేసుకున్నది మాత్రం కుట్టు పక్కనే వేస్తాం కాబట్టి ఇంకా సన్నగా వస్తుంది. సో ఇలాగ తీయడానికి మీరు డోరీ మేకర్ ఉంటుంది కదా మనకి, అంటే లూప్ టర్నర్ ఉంటుంది కదా, దాని సహాయంతో కానీ మీరు తీసారనుకోండి ఇంకా బాగా నీట్గా వస్తుంది. చూడండి, దీన్ని ఇలా లోపల పెట్టేసుకుని లూప్ టర్నర్ని ఇక్కడ మనకి లాక్ చేసేసుకుని క్లాత్ పెట్టి ఇలా ఓపెన్ చేసేసుకుంటామే. చూసారు ఎంత టైట్గా ఉందో అంతే అంత సన్నగా వస్తుందని అర్థం. ఇక్కడ మనకి ఫింగర్ తోటి ఇలాగ బ్యాలెన్స్ చేసుకుంటే మనకి ఎంత టైట్గా ఉన్నా లాగేయచ్చు అన్నమాట. చూసారు ఎంత సన్నగా వచ్చేసిందో. ఫోన్లో కాబట్టి ఇంకా మీకు కొంచెం లావుగా కనిపిస్తుంది, కానీ రియల్గా అయితే బాగా సన్నగా ఉందండి. నేను తీసేటప్పుడే మీకు అర్థమైపోతుంది ఎంత సన్నగా లాగుతున్నానో, ఎందుకంటే టైట్గా లాగుతున్నాను కదా నేను లాగేటప్పుడు. అంటే మనకి లూప్ టర్నర్ ఎంత లావుందో అంత లావు ఉన్నట్టు అనమాట నేను తయారు చేసిన థ్రెడ్ అనేది. ఇక్కడ మనం లాక్ చేసేసుకుని ఈజీగా బయటకు లాక్కోవాలి. ఇది చూడండి, ఇక్కడ లాక్ చేసేసుకుని ఇక్కడ క్లాత్ని ఇలా లాగేయటమే. నేను ఆల్రెడీ చాలా వీడియోస్లో చెప్పానండి ఎలా లాక్ చేసుకోవాలి ఏంటనేది. ఇలా ఓపెన్ చేసేసుకోండి. ఓపెన్ చేసుకుని ఇక్కడ మనకి ఏంటంటే మనకి జాయింట్లు వస్తాయి కదా, అక్కడ కొద్దిగా ఇబ్బందిగా ఉంటుంది. ఆ ఇబ్బంది లేకుండా ఉండటానికి మనము నీట్గా స్టిచ్ వేసుకుందాం. స్టిచ్ వేసుకునేటప్పుడు ఇలా మొత్తం కూడా లాగేసుకోవాలి. ఇలాగా ఇలా మొత్తం కూడా మనకి జాయింట్ అయిన చోట మనకి ఏంటంటే రావడానికి ఇబ్బంది అవుతుంది, అయినా సరే వచ్చేస్తుంది ఈజీగానే. ఇలాగా మనం కొద్దిగా కష్టపడాలి, ఎందుకంటే మనకి జాయింట్లు ఎక్కువ వచ్చినాయి కదా. అదే ఒకే 2 పీసులు అనుకోండి మరి ఇంత రాదు, జాయింట్లు ఎక్కువ ఉన్నాయి కాబట్టి మనకి కొద్దిగా ఇబ్బంది అవుతుంది. అయినా సరే నాకు చాలా ఈజీగా వచ్చేసిందండి. ఇలా లాక్కుండా వచ్చేయటమే చాలా సింపుల్గా. ఇక్కడ మళ్ళీ ఇంకొక జాయింట్ వచ్చింది. ఆ జాయింట్ల దగ్గర ఇబ్బంది లేకుండా ఉండటానికే మనం నీట్గా స్టిచ్ వేసుకోవాలన్నమాట. చూసారా ఎంత సన్నగా వచ్చేసిందో. ఇప్పుడు నేనైతే ఒక 4 ఇంచెస్ పొడుగు 4 ఇంచెస్ వెడల్పుతోటి 2 పీసెస్ అయితే తీసుకున్నాను, ఎందుకంటే నా దగ్గర క్లాత్ లేదు కదా. ఇప్పుడు ఏం చేయాలంటే మన అంబ్రెల్లా లాగా రౌండ్గా రౌండ్గా కట్ చేసుకోవాలి. మన దగ్గర ఉన్నదే క్లాత్ ఇంతే ఉంది. ఇలా నీట్గా రౌండ్గా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక 2 లేయర్స్ని తీసుకుందాం, ఒకటి సిల్వరు ఒకటి గోల్డ్. అయితే మీరు ఇక్కడ కొద్దిగా ఓపెన్ చేసుకుని తిప్పేసుకున్నా సరిపోతుంది, లేదనుకుంటే మీరు మధ్యలో హోల్ పెట్టుకుని తిప్పుకున్నా సరిపోతుంది. ఏదైనా ఒకటే మెథడు, ప్రాబ్లం ఏమి ఉండదు. ఇలాగ ఎగస్ట్రా క్లాత్ని కట్ చేసుకుని టక్స్ ఇచ్చేసుకుని అక్కడక్కడ ఇప్పుడు ఇలాగ ఫోల్డ్ చేసుకుని 4 వైపులా ఒక మార్కింగ్ వేసుకోండి. అక్కడ హోల్డ్ చేసుకుని మనం బయటకు లాగాలన్నమాట. మనకి బయటకు లాగితే మొత్తం కూడా ఉల్టా అవుతుంది. తక్కువ క్లాత్తోనే, ఇవన్నీ కూడా తక్కువ క్లాత్తోనే చేసుకోవచ్చు, ఎక్కువ ఎక్కువ క్లాత్లు అవసరం లేదు. చూసారు కదా నాకు ఎంత క్లాత్ ఉందో అంతే క్లాత్తోని నేను చేస్తున్నాను. ఇక చిన్న హోల్ పెట్టేసుకుని ఇక్కడ ఇలా ఓపెన్ చేసేసుకోవాలి. లోపల నుంచి తీసేసుకున్నామంటే క్లాత్ని ఈజీగా వచ్చేస్తుంది. మొత్తం కూడా తిప్పేసుకుంటాం ఇలాగా. స్లోగా తిప్పుకోండి, చిరిగిపోతుంది మళ్ళీ క్లాత్. నేను సిల్వర్ క్లాత్కి మాత్రం హోల్ పెట్టాను, ఎందుకంటే ఎక్కువ పీలుకుపోదన్నమాట.
సో ఇలా అంతా బయటకు తీసుకొచ్చేసి నీట్గా సదిరేసుకుని మీరు ఏం చేస్తారంటే థ్రెడ్ ఇక్కడ పెట్టేసుకుని మధ్యలో ఇలా ఫోల్డ్ చేసుకుని రఫ్ ఇచ్చేసేయండి. రఫ్ ఇచ్చిన తర్వాత మీరు ఏం చేస్తారంటే ఒక పిన్ తీసేసుకుని ఇలాగ కుచ్చులు కుచ్చులు కింద పెట్టేసుకోవాలన్నమాట. ఇలాగా కుచ్చు కింద పెట్టేసుకుని దగ్గరగా లాగేసుకుని నాట్లు వేసేసుకోండి. ఒక 2-3 నాట్లు వేసేసుకుంటే మనకి ఈజీగా అయిపోతుంది. చూడండి ఇక్కడ 2-3 నాట్లు అనేది పెట్టేసుకోవాలి ఊడిపోకుండా, అంతే. పైన కొద్దిగా చిన్నగా ఉండాలండి, కిందది కొంచెం పెద్దగా ఉంటే మనకి నీట్గా వస్తుంది. ఇలా మొత్తం కూడా నీట్గా సదిరేసుకోవాలన్నమాట. ఇలాగా సదిరేసుకుంటే మనకి ఖచ్చితంగా బాగా సదురుకోవాలండి, కొంచెం పైకి కిందికి అవుతుంది. పైన తక్కువ ఉండాలి, కింద ఎక్కువ ఉండాలండి. అదొక విషయాన్ని బాగా గుర్తుపెట్టుకోండి. ఇదిగోండి ఇలా ఓపెన్ చేసుకుంటే మనకి చిన్న ఫ్లవర్ లాగా రెడీ అయిపోతుంది. తక్కువ క్లాత్తోనే, ఎక్కువ ఏం కాకుండా తక్కువ క్లాత్తోనే కొంచెం నీట్గా ఫ్లవర్ అనేది రెడీ అయిపోతుంది అన్నమాట. చూసారు ఎంత బాగుందో. సో రెండోది కూడా సేమ్ అంతే, అలాగే చేసేసుకోండి. ఇక్కడ ఇలాగా ఫోల్డ్ చేసేసుకుని రఫ్ ఇచ్చేసుకుని మనకి ఇక్కడ కుచ్చు కుచ్చు కింద వచ్చేటట్టు చూసుకోండి. ఇలాగా బొంత కుట్లా కుట్టేసుకుంటే దగ్గరికి లాగేయండి. లాగేసి మొత్తం ఇలా తిప్పేసుకుని ఇలా నీట్గా తిప్పేసుకుని నాట్ వేసేసేయండి, సరిపోతుంది. ఇలాగా కట్ చేసేయండి. కట్ చేసేసుకుని ఇలా ఓపెన్ చేసేసుకుంటే మనకి చిన్న ఫ్లవర్ అనేది రెడీ అయిపోతుంది. చూసారా ఎంత బాగా వచ్చేసిందో. తక్కువ క్లాత్, అసలు డోరీ వస్తుందో రాదో అనే డౌట్ ఉన్న క్లాత్ను కూడా ఇలా hangings అనేది రెడీ చేసాము. మీరు కూడా ఇలాగే తక్కువ క్లాత్నే రెడీ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.